గౌరనీయులు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ అదేవిధంగా రాయలసీమ జోన్ అంతా కూడా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు ఈరోజు రాయచోట్లో పార్టీ లీడర్లు అదేవిధంగా క్యాడర్ అందరితో కూడా కలవడం జరుగుతుంది శ్రీకాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది వరకు రాయచోటి పట్టణానికి నేషనల్ హైవే అదేవిధంగా బైపాస్ అభివృద్ధి పనులు కానీ అదేవిధంగా మదనపల్లి కనెక్టివిటీ కానీ అదేవిధంగా పీలఆర్ కనెక్టివిటీ కానీ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈ పార్లమెంటు సెషన్లు ఇప్పుడు ఏదైతే జరిగిన పార్లమెంట్ సెషన్లు శ్రీకాంత్ రెడ్డి గారు లెటరు అదేవిధంగా ఆయన సూచనల మేరకు మంత్రిని కలవడం జరిగింది రైల్వే మినిస్టరు ఒకటే చెప్తా ఉన్నారు కడప బెంగళూరు లైన్ మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము కానీ ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ ఉండే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము మ్యాచింగ్ గ్రాంటీ ఇవ్వాలి వాళ్ళు మ్యాచింగ్ గ్రాంటీ ఏమాత్రం మేము సహకరించడం లేదు ఈరోజు చేయడానికి కష్టంగా ఉంది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది సో మేము ఒకటే అభ్యర్థిస్తున్నాము తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు ఏదైతే కడప బెంగళూరు లైన్ను పూర్తి చేసేదానికి సహకరిస్తూ ఉన్నారో దానికి ఫండ్స్ రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ ప్రాంత ప్రజల తరఫున మా సీనియర్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి గారి తరఫున మేము మేమందరూ కూడా అభ్యర్థిస్తున్నాము ఖచ్చితంగా మీరు చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం ఎందుకంటే ఇప్పుడు పెండింగ్ పడిపోతే రాబో రోజుల్లో ఇంకా కూడా వ్యయం పెరిగిపోయి ఇంకా కూడా చేయడానికి అవుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతోమంది ఈరోజు అన్యాయంగా కేసులు ఎదుర్కొని ఈరోజు ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొంటున్నారు చాలామంది ఇల్లులు కొట్టేస్తే ఇక్కడ బీసీ ఒక ప్రముఖ బీసీ నాయకుడిగా ఉన్న విజయభాస్కర్ భాస్కర్ అన్న గారిని దారుణ దారుణంగా ఈరోజు ఆయన పైన అటాక్ చేయడం జరిగింది దానిపైన పోలీస్ డిపార్ట్మెంట్ సరైన చర్యలు తీసుకోలేదు తూతూ మాత్రంగా ఈరోజు చర్యలు తీసుకునింది ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము ఒకటైతే వాస్తవము ఈరోజు భాస్కర్ అన్న పైన దాడి కానీ అదేవిధంగా జరిగే అరాచకాలు కానీ ఇవన్నిటి కూడా ఒకవేళ ఇప్పుడు న్యాయం జరగకపోతే వచ్చే రెండేళ్ళలో మా ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా న్యాయపరంగా వీళ్ళందరిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను పీడీ యాక్ట్ పెట్టైనా కానీ పీడీ యాక్ట్ వర్తిస్తే పీడీ యాక్ట్ పెట్టైనా కానీ వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను